బాలా త్రిపుర సుందరి కై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ పాపవమా అతివ సుందరి అతివ సుందరి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉన్నది, మొక్కల్ని వేసుకున్నాం, కృష్ణయ్యని తాండవ కృష్ణుడిని పెట్టుకున్నాం కదండి. కానీ ప్రతిరోజు మొక్కలకి నీళ్లు పోయటం మాత్రం పెద్ద పని కింద ఉన్నదండి. ఎందుకంటే మా వారు కానీ నేను కానీ ఎవరో ఒకళ్ళం ప్రత్యేకించి మొక్కలకి నీళ్లు పోసే పని చేయాల్సి వస్తుంది. ట్యూబ్ ఉంటుందండి, దాంతో మొత్తం వాటరింగ్ చేస్తాము. కానీ ప్రత్యేకించి ఒక అరగంట టైము కేటాయించాల్సి వస్తుంది. ఒకటి రెండు రోజులు అశ్రద్ధ చేసామనుకోండి, లేదా మేము ఏదన్నా ఊరు వెళ్ళినా వచ్చేసరికి మొక్కలు డల్లుగా అయిపోయినట్లు అవుతున్నాయి అన్నమాట. సరే, ఈ లోన ఏదన్నా స్ప్రింకిల్స్ లాంటివి అటువంటి ఏమన్నా పెట్టే అవకాశం ఉంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట అండి. ఈలోపు మన ఇంటి దగ్గర మన ఇంటికి రెండో వెంపు రోడ్డు వేస్తున్నారు కదండి. మీ అందరికీ ఇంతకు ముందు కూడా చెప్పాను. అంటే మన పాత ఇంటి నుంచి ఇక్కడికి ఆల్రెడీ రోడ్డు పడిపోయింది. అట్లానే రెండో సైడు ఇటు ఇలా కొద్దిగా కారు వెళ్ళే రూట్ కాదు కానీ అండి, వెహికల్స్ అవి వెళ్తాయి. ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయిపోయింది, రోడ్డు వేస్తున్నారండి. ఈ రోడ్డులోనే మాకు పైప్ కనెక్షన్లు అన్నీ ఉంటాయి. రోడ్డు మించి అంటే రోడ్డు మీద స్కూల్ ఉంటుంది అనమాట అండి. ఆ స్కూల్ దగ్గర మెయిన్ పైప్ లైన్ ఉంటుంది. అక్కడి నుంచి సందులోంచి మొత్తం అందరిళ్ళకి పైప్ లైన్స్ ఉంటాయి. ఇప్పుడు రోడ్డు వేస్తే ఆ లైన్లన్నీ మరి అడుక్కి వెళ్ళిపోతాయి కదా. అందుకని ఏం చేసామంటే అందరం కలిపి ఒక తోరణి పైప్ లైన్ అని భూమిలోంచి లాగారనమాట అండి. దానిపైన ఎదిగో కంకర ఇవన్నీ వేస్తారు. ఇంకా రోడ్డు వేయలేదండి, జస్ట్ హైట్ చేశారు, కాలువ కట్టేశారు. మా అందరి పైప్ లైన్లు ఉన్నాయి చూడండి, ఆ పైపులన్నీ పీకి అవతల పడేశారు. మా ఇంటి ఏమో రెండు లైన్లు ఉంటాయి. ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు మన ఆనంద నిలయంది ఒక పైప్ లైను. అలానే అవతల మా ఇల్లు ఒకటి ఉంటుంది కదండి, ఫోర్ పోర్షన్స్ దిగువన టూ పోర్షన్స్ పైన ఉన్న బిల్డింగ్ ఉంటుంది. ఇవి రెండు అత్తమ్మ వాళ్ళు ఇచ్చినయ్యేలేండి. ఆ ఇంటికి ఒక పైప్ లైన్ ఉంటుంది. అంటే రెండు పైప్ లైన్లు వెరసి తీసేసి బోలెడన్ని పైపులు ఉన్నాయండి. ఈ అడ్డంగా కనిపిస్తున్న ప్లాస్టిక్ తూరలు లాంటివి ఏమో మరి కాలువకి కనెక్షన్ ఇచ్చుకోవాలి కదండి మన ఇంటి నుంచి. అఫ్కోర్స్ మన ఇంట్లో వేస్ట్ వాటర్ కానీ ఏది అంతా భూమిలోకి పెట్టేశాంలేండి, కానీ తూరలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక పైపులు కట్ చేసి తీసేశారు కదండి, వేస్ట్ అయినాయి అన్నీను. అంటే రోడ్లో తూర వేసేసారు కదా మంచినీళ్ళకి. ఈ పైపులన్నీనేమో తెచ్చి మా వారు ఇక్కడ పెట్టారు. అసలే ఈ గార్డెన్ని శుభ్రం చేయలేకపోతున్నాను అనంటే ఈ పైపులేమో నా ఎదురుగుండా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట అండి.
మీరు ఎవరన్నా వాడుకోండి అంటే మేము కూడా అందరం పైపులు తీసి అక్కడ పడేసామండి అని అంటున్నారు. పోనీ పని వాళ్ళని తీసుకెళ్ళమన్నా వాళ్ళు కూడా అక్కర్లేదండి అని అక్కడే వదిలేశారండి. మన గార్డెన్లో మొక్కలన్నీ కూడా అండి కొంచెం ఈ అంచులు ఎమ్మట వేసినవి అయ్యి ఒకటి అర పోతా ఉన్నాయన్నమాట. అంటే సరిగా వాటికి నీరు అందకో ఏమో తెలియదు. ఈ పైపు లైన్లతోటి ఇదంతా అంచులెమ్మట నడిపించేసి వాటికి హోల్స్ పెడితే వాటర్ వచ్చే విధంగా పెడదాము అని మా వారు ఒక ఐడియా చెప్పారండి. సరే మాకు ఎలక్ట్రికల్ పని చేసే శ్రీనుని అడిగితే అలా వేసుకోవచ్చు అని చెప్పేసరికి ఇక ఆ పైపుల పని ఈరోజు చేయిస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి మీకు అర్థమై ఉంటుంది. ఇవేమో రోడ్డు మీద మంచినీళ్ళ పైపు కనెక్షన్లు అనమాట అండి మాకు. ఇప్పుడు తీసేశారు ఇవి. కానీ చాలా అడుగుల పైపు ఉన్నది, రెండు పైపుల వల్ల చాలా అడుగులు ఉన్నది అనమాట అండి. ఇదిగోండి మొత్తం ఈ పైప్ అంతా జస్ట్ అక్కడక్కడ హోల్స్ పెడుతున్నారు మిషన్ తోటి. ఎందుకంటే ఆ హోల్స్లోంచి నీళ్లు వచ్చి మొత్తం ఈ గార్డెన్ అంతా తడుస్తుంది అనే ఉద్దేశంతో అనమాట అండి. పైపు చూడండి ఎంత ఉందో. నిజానికి ఇదంతా వేస్ట్ అయిపోతుంది కదా. సరే వాళ్ళు చెప్పిన ఐడియా కూడా బాగున్నది కదా అని చెప్పి అవసరమైన సామాన్లు అయ్యి తెచ్చుకోండి బాబు, ఈ పని చేసేయండి అని అన్న. ఎందుకంటే పైపు ఉండంగానే సరికాదు కదండి, మళ్ళీ టర్న్ తిరిగినప్పుడల్లా వాటికి జస్ట్ జాయింట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అలానే వాలులు తిప్పుకోవటానికి వాలులు ఇవన్నీ ఉంటాయి. మనం గార్డెన్కి ఇట్లా పాత్ కట్టించిన నాలుగు చోట్ల నాలుగు పైప్ కనెక్షన్లు అయితే వేయించే ఉంచామండి ముందు. జస్ట్ వాల్ తిప్పుకుంటే వాటర్ వచ్చేసే విధంగా నాలుగు పైప్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. కానీ వాటికి గొట్టం పెట్టి కొడుతూ ఉన్నాం నీళ్లు మొక్కలకన్నీ, గార్డెన్కి అంతా కూడా నీళ్లు కొడుతూ ఉంటాం ప్రతిరోజు, మీరు చూస్తూ ఉంటారు కదా. ఇంతటితో ఆ సమస్య తీరుద్ది అని నాకు చాలా ఆనందంగా అనిపిస్తోందండి. కానీ ఎక్కడో కొడుతుంది సీనా అన్నట్టు ఎక్కడో కొడుతుందండి. ఇన్నిటికీ వీటి ద్వారా వస్తుందా, పైపు తిప్పంగానే ఈ పైపుల ద్వారా వస్తాయా రావా అనేది నాకు ఎందుకో డౌట్గానే ఉన్నది. ముందు అంత దగ్గర దగ్గరికి పెట్టారు హోల్స్, బాబు అంత దగ్గరికి అక్కర్లేదు కొంచెం దూరం పెట్టండి అని జస్ట్ ఒక అడుగంత దూరం పెట్టమని అన్నాను. అలా పెట్టి ఆ వర్క్ జరుగుతూ ఉందన్నమాట అండి. ఏమంటే ఇల్లు అనుకుంటాం కానీ పనులు జరుగుతూనే ఉంటాయండి. ఆ పనులు ఆ పనులే, మన పనులు మన పనులే. నిజానికి ఇలా పనులు చేయించడానికి నాకేం బాధగా ఏమీ అనిపించదండి. ఎందుకో తెలుసా అండి, ఏదో ఒక రూపంలో డబ్బులు వినిమయం అవ్వాలి, మనకి పని అవ్వాలి, అంతే కదండి. వన్స్ ఇది కట్టేసామో ఇల్లు, ఇంకా అమ్మయ్య గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకుందాం అన్నట్లేమీ ఉండదు కదండి. ఇల్లు అన్న తర్వాత ఏదో ఒకటి పనులు వస్తూనే ఉంటాయండి.
అలానే ఒకరికి ఇద్దరు వర్కర్స్ని పెట్టుకోవటానికి కూడా నాకేం బాధగా లేదండి. ఇప్పుడు నా మనీ ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంతకన్నా కావాల్సింది ఏముంది అని అనిపిస్తుంది. మాకు వాషింగ్ మిషన్ ఉన్నదండి, అయినా సరే బట్టలు ఉతకటానికి చాకలావిడ్ని రమ్మనమని ఆమె చేతే ఉతికిస్తున్నాం. లక్ష్మి అండి ఆమె పేరు. ఈవిడ్ని పండగలో మన గుమ్మం ముందు నుంచి వెళ్తుంటే, అమ్మ పండగ కదా లోనకి రా అని పిలిస్తే అలాగే అండి అని చెప్పి వెళ్ళిపోయింది. పండగలో అందరికీ డబ్బులు ఇచ్చాను కదా, నువ్వెందుకు రాలేదు అని చెప్పి ఆవిడ్ని దెబ్బలాడుతున్నాను అనమాట అండి. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. అందరూ కలిసి రెండు కార్లు వేసుకుని వచ్చారనమాట. వీరందరూ ఏలూరు నుంచి వచ్చారంటండి. రెగ్యులర్గా మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉంటారట. అందరూ ఒక మాట అనుకుని మనం వెళ్దాము, Ammamaata ఆమె ఇల్లు చూసొద్దాము నేను అనుకుని బయలుదేరి వచ్చారంటండి. మిమ్మల్ని చూసి మేము చాలా మార్చుకున్నామండి మా లైఫ్ స్టైల్ని అని వాళ్ళు చెప్తుంటే ఇలాంటివి వినేటప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుందండి. అప్పటి వరకు పడిన శ్రమ ఏదన్నా ఉన్నా, కొంచెం లోగా ఉన్నా నాకు కూడా ఇటువంటివి వినేటప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుంది. పోన్లే నా కష్టానికి తగిన గుర్తింపు లభించింది అని అనిపిస్తుంది. ఏమండి అలా అని చెప్పి ఉన్నదో లేందో నా నోటికి వచ్చిందో మీకు చెప్పనండి. నేను ఏదైతే పాటిస్తానో అదే చెప్తాను. అందరూ చెప్పే మాట ఏంటో తెలుసా అండి, గోల్డ్ కొనుక్కునే గోల్డ్ సేవింగ్ విధానం మాత్రం మాకు చాలా బాగా యూజ్ అయిందండి అని చెప్తారు. ఆ ఒక్క మాట విన్నప్పుడు మాత్రం నాకు చాలా సంతోషం కలుగుద్దండి.
ఓకే ఓకే అమ్మా, వెళ్ళు. అలాగే అలాగే అమ్మా, వెళ్ళు. బాయ్ అమ్మా. బాయ్ అమ్మా.
సరే ఇలాగా మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు, వాళ్ళతో కబుర్లాడాను, పంపించాను. ఆ తర్వాత ఒక పక్క వంట పని, నిజానికి పొయ్యి మీద వంట పెట్టానండి, ఇటు ఇటు మాట్లాడుతున్నాను. మన వాళ్ళు వచ్చారు, నేను ఇటు వచ్చేసాను కదండి. ఇక పొయ్యి మీద ఏమైనాయో నాకు తెలియదండి, నేను నిజంగా ఉన్న మాటే చెప్తున్నా. వారమే చూసుకుంటుందండి, ఇంకా నేను చెప్పక్కర్లేదు వారానికి పొయ్యి మీద పలానా పప్పు ఉన్నది మాడిపోద్దేమో చూడు, ఇవి అక్కర్లేదు, ఎందుకంటే తనకు అలవాటు అయిపోయిందండి. అలా అని చెప్పి వచ్చిన వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి నేను వెళ్ళి వంట చేసుకుంటే బాగోదు కదా. అలా వరానికి చెప్పేసరికి బాగానే అన్నీ చూసుకుంటుందండి తను. ఏమండి పైపు గొట్టాలు వేసేటప్పుడు అక్కడక్కడ ఇలా బద్దలు కొట్టాల్సి వస్తుంది, మరి ఇటు నుంచి ఇటుకు రావాలన్నమాట పైపు. ఇది నేను ముగ్గేసుకునే ఏరియా, మీరు గుర్తుపట్టి ఉంటారు కదా. సరే బాబు అడ్డు రాకుండా ఆ పైపు వెయ్యి అంటే గోడ కాంచి ఆ పైప్ లైన్ని వేస్తూ ఉన్నాడు అనమాట అండి. ఇంతలోకి మరొక ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి, మన వాళ్ళే. ఈ ఎల్లో శారీ కట్టుకున్నామే మన ఫ్యామిలీ మెంబర్. తను నా వీడియోస్ అన్నీ వీళ్ళందరికీ చూపించి అందరికీ పంపిస్తూ ఉంటుందట, అందరికీ చెప్పుద్దంట, ఈ వీడియో చూడండి చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది.
మనకు కొంచెం ఎప్పుడన్నా దిగులుగా ఉన్నా, లోగా ఉన్నా ఈ వీడియోలు చూస్తే ప్లెజెంట్గా ఉంటుంది అని చెప్తారంటండి. ఆ వచ్చిన వాళ్ళు ఇంకొక బ్లూ శారీ కట్టుకున్నారు కదా, ఆవిడైతే చెప్తూనే ఉన్నారు, మా వదిన గారికి ఎంత ప్రాణమో అండి మీరంటే, అసలు మీ గురించి రోజు చెప్తూనే ఉంటుంది చెప్తూనే ఉంటుంది అని చెప్తే నాకైతే ఏమండి, సంధ్యారమ్య ఇద్దరే కాదండి నా పిల్లలు, మీరందరూ కూడా నా పిల్లలే. వాళ్ళిద్దరూ ఎంత ప్రేమిస్తారో దానికి వంద రెట్ల ప్రేమ మీ అందరి నుంచి వస్తుందండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చే మన ఫ్యామిలీ మెంబర్స్ని చూసండి నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. వీరైతే ఈస్ట్ గోదావరి జిల్లా రామచంద్రాపురం నుంచి వచ్చారటండి.
కానీ ఎంత ఆనందం వచ్చేస్తుందండి,
ఒకసారి దేవుడిగా తీసుకొచ్చామండి మేము.
ఎంత ఆనందం వచ్చేస్తుందండి. అమ్మవారిని చూసిన ఆనందం కన్నా మిమ్మల్ని చూసిన ఆనందం ఎక్కువ.
నన్ను కూడా తీయాలి.
మిమ్మల్ని కలవటం నాకు ఎంతో ఆనందంగా ఉంది అంటూ ఆవిడ కళ్ళనీళ్ళు పెట్టుకుని పలకరిస్తూ ఉంటే నాకు కూడా అండి కళ్ళనీళ్ళు తిరిగినాయండి. ఏమండి ఎక్కడి రుణానుబంధాలోనండి ఇవన్నీ కదా. ఎక్కడ భీమవరం అండి, ఎక్కడో మారుమూల ఉంటాను నేను, ఎక్కడెక్కడి నుంచో నన్ను వెతుక్కుంటూ వస్తున్నారు చూడండి. ఇది మాత్రం భగవంతుడికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అండి, ఇంత అభిమానించే వాళ్ళని పంపటం అనేది. మళ్ళీ వారు వెళ్ళిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ ఇదిగోండి తాడేపల్లిగూడెం నుంచి వచ్చారట, వీరు వచ్చారనమాట అండి. ఈ బ్లూ శారీ కట్టుకున్న ఆవిడ ఫ్రెండ్ హైదరాబాద్లో ఉంటారటండి. ఆవిడ ఫస్ట్ నా వీడియోస్ చూసి షేర్ చేశారంట ఈమెకి. టూ ఇయర్స్ బ్యాక్ నుంచి అసలు విడవకుండా అన్ని వీడియోస్ ఫాలో అవుతున్నారంటండి. పైగా ఆ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా రోజు మాట్లాడుకుంటారట నా గురించి, ఈవేళ వీడియో పలానాది పలానాది అమ్మ ఇలా చెప్పారు అని చెప్పి. ఏమండి, వీడియోలు చూసి సంతోషించటం వేరు, అభిమానించటం వేరు. అలానే అన్నిటికన్నా నేను ఆనందించేది నన్ను ఫాలో అయ్యే విధం అండి. మీరు నన్ను ఫాలో అయ్యి నేను చెప్పినట్లుగా గోల్డ్ కొనుక్కున్నారంటే నేను చాలా ఆనందిస్తానమ్మా అని చెప్తానండి వచ్చిన వాళ్ళందరికీ కూడాని. అలానే ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ నాకు చెన్నై నుంచి ఒక బహుమానం పంపించారండి. ఆ బహుమతి కోసం నిజంగా నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానని చెప్పాలండి. ఇది చెన్నై నుంచి పంపించారు. ఏంటో తెలుసా అండి? యాలుకల దండండి. మన ఇంట్లో గజలక్ష్మీదేవి తంజోర్ ఫోటో ఉంటుంది కదండి, ఆ అమ్మవారికి యాలుకల దండ వేయాలి అనేది నా కోరిక అనమాట. ఈ మధ్యన చెన్నై నుంచి జేకే స్పైసెస్ వారు నాకు ఫోన్ చేశారనమాట అండి. వారు ఈ దండలు తయారు చేస్తారంటండి. అంటే యాలుకల దండలు, లవంగాల దండలు, అలానే డ్రై ఫ్రూట్స్ దండలు, బట్టి వేర్ల దండలు తయారు చేస్తారంట వాళ్ళు స్పెషల్గా. మీరు యాలుకల దండ అడిగారు కదా వీడియోలో, మేము పంపిస్తామండి అని చెప్పి వాళ్ళు యాలుకల దండ ఇదిగో ఈ ఫోటో పంపించారు, ఇటువంటి దండ పంపిస్తామండి. అలానే మా దగ్గర ఇదిగో లవంగాలతో తయారు చేసిన దండలు, డ్రై ఫ్రూట్స్వి ఇట్లా అన్ని రకరకాలు చేస్తూ ఉంటామండి అని ఫోటోలు పంపించారనమాట.
మీకు యాలుకల దండ చేసి పంపిస్తున్నామండి అని వాళ్ళు చెప్పంగానే నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. ఎందుకో తెలుసా? మీ అందరికీ తెలుసు, మన గజలక్ష్మీదేవికి యాలకుల దండ వెయ్యాలి అనే కోరిక నాకు ఎప్పటి నుంచో ఉన్నది. కానీ అది ఎక్కడ ఆర్డర్ ఇవ్వాలి ఏంటి నాకు ఇవేం తెలియట్లేదు అనమాట. అలాంటిది ఎక్కడ చెన్నై అండి అంటే తెలుగు వాళ్ళు అనుకోండి, ఎక్కడో నా మాట విన్నారు, నా కోరిక విన్నారు అని అనుకోవచ్చు. ఎక్కడ తమిళనాడు చెన్నై అండి, వాళ్ళేమో మన భాష కూడా కాదు, వాళ్ళు మన వీడియోల్ని ఫాలో అవుతున్నారని అంటే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అలానే వారు మెయిల్ చేసి అడ్రస్ అన్ని కనుక్కుని నాకు ఈ దండ పంపించారనమాట అండి. ఏమండి, ఆ తల్లి మన మనసుని ఎరిగి మన సంకల్పం బలంగా ఉంటే ఎక్కడి నుంచి అయినా సరే పంపించేస్తుంది అనమాట అండి. ఇదిగో యాలకల దండ పంపించాను, నాకు వేస్తానన్నావుగా వేసుకో అని చెప్పినట్లు అనిపించిందండి. భలే సంతోషంగా అనిపించిందండి. అసలు మహాలక్ష్మీదేవి తంజావూరు ఫోటోనే ఒక మిరాకిల్ లాగా వచ్చిందండి నాకు. ఇంతకుముందు వీడియో కూడా పెట్టాను. ఆ, మా ఇంట్లో నేను చిన్నప్పుడు ఆడుకున్న రేణుకుమార్ దంపతులు మలేషియాలో స్థిరపడ్డారండి. వారు గృహప్రవేశానికి వస్తూ నాకు గిఫ్ట్గా అమ్మవారి ఫోటోని ఇచ్చారన్నమాట అండి. అలాగే ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను ఈ ఫోటోకి యాలకల దండ యాలకల దండ అనుకుంటూ ఉన్నాను. ఇన్నాళ్ళకి యాలకల దండ వచ్చేసిందండి. ఈ జేకే స్పైసెస్ వారి వివరాలు కావాలంటే మీకు ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తున్నాను, మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి. అలానే జేకే స్పైసెస్ వారి మరో స్పెషాలిటీ ఏంటంటే పెళ్లి దండలు అంటండి. పెళ్లి దండలు యాలకులతో కానీ లవంగాలు లేదా వట్టి వేళ్ళు, డ్రై ఫ్రూట్స్ వీటితోటి రకరకాల దండలు చేసి ఇస్తారటండి. ఆ నిజానికి ఇది మంచి ఐడియా అనిపించిందండి నాకు. మనం పూల దండలు వేస్తూ ఉంటాం కదా, పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాం, ఎంత ఖరీదు ఉంటున్నాయండి, కానీ అవి మరుసటి రోజుకి వాడిపోతాయి. కానీ ఇలాంటి యాలకుల దండ అనుకోండి, చానాళ్ళు చక్కగా మనం చూసుకుని ఆనందించవచ్చు కదండి. పైగా ఎన్నాళ్ళైనా పాడవకుండా ఈ దండల్ని తయారు చేస్తారంటండి. ఏమంటే అంత దూరం నుంచి వచ్చినా ఒక్క యాలుక్కాయ కూడా ఓడలేదండి. ఎంత బాగా తయారు చేశారో నాకు అర్థమైపోయిందండి. అలానే ఇంత దండ తయారు చేస్తున్నందుకు చాలా మంచి క్వాలిటీవి మాత్రమే యాలకులు కానీ లవంగాలు కానీ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ కానీ మంచి క్వాలిటీవి మాత్రమే వాళ్ళు యూజ్ చేస్తారంటండి. ప్రత్యేకంగా చెప్పారు. ఎందుకంటే ఈ దండ చానాళ్ళు ఉండాలి కదండి, అందుకని మేము మంచి క్వాలిటీ మాత్రమే వాడతామండి అని వివరంగా చెప్పారండి. మీకు ఎవరికన్నా ఈ యాలకుల దండ కానీ లవంగాల దండలు కానీ డ్రై ఫ్రూట్స్ దండలు కానీ వట్టి వేళ్ళ దండలు కానీ కావాలి అని అంటే నేను నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి కాల్ చేసి వారి నుంచి తెప్పించుకోండి. చాలా బాగా తయారు చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అంతా ఆ తల్లి అనుగ్రహం అండి, అంతే అండి. అలానే అమ్మవారికి ఈ దండ నాకు నచ్చిందండి, మీకు కూడా నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. అలానే మీరు ఎక్కడన్నా ఈ యాలుకల దండల్ని చూస్తే కనుక తప్పకుండా నాతో చెప్పండి. నేనైతే ఎక్కువ చూడలేదండి, ఒకటి రెండు చోట్లే చూశాను అనమాట. అందుకని ప్రత్యేకంగా అడుగుతున్నాను అనమాట అండి. నా మనసులోని కోరికను తీర్చినందుకు ఆ తల్లికి వేల వేల నమస్కారాలు తెలుపుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.